వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. దేశీయంగా బంగారం, వెండి ధరలు అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా బంగారం మరియు వెండి ధరలు తగ్గొచ్చాయి. మరి నిన్న కాస్త కూస్త పెరిగింది, మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే హైదరాబాద్ నగరంలో తాజాగా 22 క్యారెట్లపై 500 రూపాయలు పెరిగిన పసిడి రేటు తులం ఇప్పుడు 64,500 వద్ద అయితే ఉంది. అయితే కిందటి రోజు కూడా ఇది 800 రూపాయలు అయితే పెరిగింది. ఇదే సమయంలో 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం ధర చూసినట్లయితే 10 గ్రాములకు 540 రూపాయలు పెరిగి 70,360 వద్ద అయితే ఉంది. ఢిల్లీలో కూడా రేట్లు ఇలాగే పెరగ్గా 22 క్యారెట్ల పసిడి ధర అనేది తులం ఇప్పుడు 64,650 వద్ద అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల ధర ఏమొచ్చి 70,510 వద్ద అయితే ఉంది. ఇలా సిల్వర్ రేట్లు కనుక చూసుకున్నట్లయితే ఢిల్లీలో 600 రూపాయలు పెరగ్గా ఇప్పుడు కేజీ అనేది 87,100 రూపాయలు వద్ద ఉంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో 600 రూపాయలు కూడా పెరిగింది. మరి ఇప్పుడు 10 గ్రాములకు సంబంధించిన వెండి ధరలు చూసినట్లయితే 87,100 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. మొత్తానికి ఈ రోజు కూడా 2,000 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవాలి. హైదరాబాద్ మరియు ఢిల్లీలో ప్రస్తుతం రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఛానల్లో ఫాలో అవ్వండి. Thank you.